హలో అందరికీ, ఈరోజైతే నేను చికెన్ చేస్తున్నా. చికెన్ అయితే బాగా ఉప్పేసి రెండు సార్లు అయితే కడిగి పెట్టేసినాను. మామూలుగా మాకు చికెన్ కావాలంట, అందుకని స్కూల్కి వచ్చే తలకల్లా చికెన్ చేసి పెట్టాలి, అందుకని ఈరోజు చికెన్ చేస్తున్నాను. బాగా అయితే పెట్టేసిన. ఇక్కడ ఉల్లిగడ్డ కూడా తీసుకున్నా, రెండు చిన్నవి తిరువాతకి. అలాగే కొంచెం తిరువా తిరువాత అంట బాగా వేడైనాక నూనె పోసేస్తా. ఇంకా అల్లం కొత్తిమీర అయితే నేను మిక్సీ పట్టాలి. కొబ్బరి పొడి అయితే ఉంది, ఇంకా అల్లం కొత్తిమీర ఒకటి మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. నూనె వేడయ్యే లోపల ఉల్లిగడ్డ కట్ చేస్తా. అలాగే పచ్చి కరివేపాకు ఉంది, అలాగే ఉల్లిగడ్డ, అలాగే రెండు రెమ్మలు అయితే కరివేపాకు కూడా వేసేస్తా. పచ్చి కరివేపాకు ఉంది, కడిగి ఆరబెట్టినాను కరివేపాకు అయితే. అలాగే ఉల్లిగడ్డ కరివేపాకు బాగా వేగిపోయింది. ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న చికెను ఇప్పుడైతే పసుపు తగినంత అలా ఉప్పు వేసేస్తా, కారం, అలాగే కారం ఇట్లా పట్టేలాగా బాగా కలిపేసి మూత వేసేసి సిమ్లో అయితే పెట్టేసుకుందాము ఒక ఐదు పది నిమిషాలు. ఎందుకంటే నీళ్ళల్లో పోతేనే చికెన్ నీసు వాసన అనకుండా బాగా వాసన రాకుండా చికెన్ కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. వేసేసిన చికెన్ మీద ఇంకా అల్లం కొత్తిమీర కట్ చేసి కడిగేసి మిక్సీ పట్టేస్తాను.
ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు చూసేద్దాము. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది, బాగా నూనె కూడా బయటకు వచ్చేసింది కదా. ఇంకా ముందుగా పట్టి పెట్టినది అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొబ్బరి పొడి కూడా ఉంది, వేసేస్తా. ఇంకా అలాగే కొబ్బరి పొడి కూడా వేసేస్తా. కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన కదా, ఒకసారి అయితే బాగా కలిపేస్తా. ఇట్లా బాగా ఒక రెండు నిమిషాలు అయితే చికెన్ పట్టేలా కలిపేసుకొని మూత వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఎందుకంటే కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసిన కదా, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గించేసుకుందాం. బాగా మగ్గిపోయింది చూసారు కదా, బాగా మగ్గిపోయింది, పచ్చివాసన అనేది లేకుండా. నేనైతే దీంట్లోనే అల్లం పేస్ట్ ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసేస్తా. ఇట్లా నీళ్ళు పోసినా కదా, ఒక్కసారి అయితే కలిపేసి ఒక పది నిమిషాలు పెట్టేసుకున్నామంటే గ్రేవీ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో కాంబినేషన్ అయితే సద్ద రొట్టె హైలైట్ ఉంటుంది. ఇదైతే ఉడికించుకుందాం ఒక పది నిమిషాలు. సరే, కరెంటు పోయింది, అందుకే మబ్బు ఉంది. చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే ఎన్ని వేసినా మనం గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా టేస్ట్ బాగుంటుంది చికెను. ఇట్లా ఒకసారి అయితే బాగా కలిపేస్తా. నీళ్ళు కూడా పోయినాయి, ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒక రెండు నిమిషాలు పెట్టేస్తే గ్రేవీ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇంకా మా పాప కూడా వచ్చేసింది స్కూల్ నుంచి. ఇంకా వేడివేడిగా చికెన్ అన్నం ఉంది, ఇంకా మధ్యాహ్నం చేసినది అదే వేసేస్తే తింటుంది. ఇదైతే రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఎందుకంటే గరం మసాలా వేసినాం కదా, ముక్కకు బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసిన ఒక రెండు నిమిషాలు మూత వేసి పెట్టినంటే చికెన్కి ముక్కకు బాగా పడుతుంది గరం మసాలా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఒక రెండు నిమిషాలు అయితే అయిపోయింది. ఒక్కసారి పెద్ద మంట మీద పెట్టేసి పని చేసేసిన చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది.
అమ్ములు అలాగే ఇవన్నీ కూడా కూర్చున్నాడు. స్కూల్కి వచ్చినారు. చికెన్ గ్రేవీ గ్రేవీగా వేస్తాను, సరే అయితే చూద్దాము. అన్నం కూడా వేసి పెట్టినాను మా పిల్లలకైతే. అన్నం కూడా వేసేసిన. ఇప్పుడైతే చికెన్ కూడా వేస్తున్నా.
నాకు
నీకు మె మా ఇవానికి మెత్త ముక్కలు వేయాలంట. మెత్త ముక్కలు
ఇది
ఇదే ఇది ఎముకుందేమోరా.
ఎముక లేదు,
సర్లే తినుగా.
ఎముక ఉంటే తినేకేస్తా.
ఎముక కింద పెట్టకూడదని దీంట్లో కింద కూడా తెచ్చుకున్నాడు మా ఇవానికి. తినవాళ్ళే
కలుపు
కలుపుతున్నా. ముక్కలు కూడా మెత్తగా తెచ్చినాను, తినేసి.
చాలా టేస్టీగా ఉంది, కారం కూడా లేదు.
ఒకసారి ఫస్ట్ వంటలు అయిపోయినాయి ఇంకా.
ఎట్టుంది వాన?
బండి.
బాగుందా? తినండి, కడుపు నిండా తినండి. కాలుతుందేమో. ఇవాన ఎట్టుంది ఇవాన? మా ఇవాన చికెన్ పెరుగు మమ్ము తింటున్నాడు. మెత్తని ముక్క వేయాలంట, అందుకు మెత్తని ముక్క వేసినాను. ఎముకలు ఉంటే పిల్లలకి కుచ్చుకుంటాయి కదా, జాగ్రత్త, తినలేరు. అందుకని మెత్తని మెత్తని మాత్రమే పెట్టాలి. ఇంకా మామూలే కూడా తినేసి ట్యూషన్కి వెళ్ళాలి. తిని తొందరగా ట్యూషన్కి పోతుంది, అందుకని లేట్ అవుతుంది. అందుకని రొట్టె చేసేంత వరకు ఉండలేదు. వచ్చినాక నైట్కి అయితే రొట్టె తింటుంది, సద్ద రొట్టె. ఇంకా తెచ్చి బ్యాగులు, క్యారేజ్ బ్యాగ్ ఎక్కడెక్కడ వాడేసినారో. ట్యూషన్కి పోయినాక మళ్ళీ వంట అంతా చేయాలి. ఇంకా నేను వంట చేసి మళ్ళీ ఎక్కడివెక్కడ సర్ది పెట్టాలి. ఇక్కడ క్యారేజ్ బ్యాగులు వాడేసినారు. వేసి వెళ్ళమనగా అన్నం వెళ్ళంగా కొంచెం
అది ఇది అయిపోయినాక అన్నము కర్రీ
కర్రీ వేసి ఇద్దునా తిను.
చేసి కూడా
చీచి కూడా వేస్తలే, ముక్కలు వేస్తలే, తిందులే.
ఇవాళ ఈరోజు ఎక్కడెక్కడ పోయినారు మీరు స్కూల్కి? స్కూల్ నుంచి ఎక్కడ పోయినారు మీరు?
మేము స్కూల్ నుంచి
ఆ, ఆ.
స్కూల్కి ఇంకా
స్కూల్ నుంచే స్కూల్కే. పార్కు పోయినావంటివి మీ టీచర్స్ పార్కుకు తొలకపోయిందంటివి.
పార్క్ పోయినా అందరూ ముగ్గురు ఆడుతున్నారు.
ఆ, ఆ. ఉరుకులు ఆడుతున్నారా?
ఆ
ఆ, నువ్వేమో ఆడుతీవి?
నేనైతే చిన్న ఇటు అటు పోతుంటే టీచర్ అయితే లైన్ గా పండి లైన్ గా పండి అన్నది.
ఆ, నువ్వు అనిందా? ఆ. నువ్వు ఉయ్యాల ఊగుతివా?
ఇది
ఉయ్యాలంగా రైలు ఊగలే?
ఓకే, చిన్నది ఆడిపోయింది, పెద్దది జారిపోయింది జారి
ఆ. జారుబండ కూడా జారినావా?
వ్యాళ మొత్తం జారిలే.
ఆ.
ఎవరో ఒక ఒక నా ఫ్రెండ్ తెచ్చి ఆడుతున్నారు.
ఆ. మీ ఫ్రెండ్ నువ్వు ఆడుకున్నారా? నీకు ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్?
ఎంతమంది అంటే
దండిగున్నారా?
ఉన్నారు.
మా యాను ఫ్రెండ్స్ దండిగా ఉన్నారంట.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.